వనపర్తి జిల్లాలో రాత్రి కురిసిన వర్షానికి వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. దీంతో కుంటలు, చెరువులకు వరద నీరు పోటెత్తడంతో అలుగులు దూకుతున్నాయి. కొత్తకోట మండలం రాయినిపేటలో ఉన్న ఖాన్ చెరువు మత్తడి దూకడంతో సమీప పంట పొలాలు నీట మునిగాయి. శ్రీరంగాపురం మండలం పెబ్బేరు కొల్లాపూర్ రహదారిలో వంతెన పనులు పూర్తి కాకపోవడంతో వరద నీరు ఉధృతంగా ప్రవహించి తాత్కాలికంగా ఏర్పాటు చేసిన దారి కొట్టుకుపోయింది. దీంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. దీనివల్ల విధులకు వెళ్లాల్సిన ఉద్యోగులు, పాఠశాలలు, కళాశాలలకు వెళ్లాల్సిన విద్యార్థులు అక్కడే నిలిచిపోయారు. అధికారులు స్పందించి బస్సులను శ్రీరంగపురం నుంచి నడిపేలా చర్యలు తీసుకోవాలని ప్రయాణికులు కోరుతున్నారు. నారాయణపేట జిల్లా మక్తల్ మండలం దాసర్దొడ్డిలో సంగంబండ జలాశయం నుంచి వచ్చిన లో లెవెల్ కాలువకు గండిపడటంతో నీరంతా వృధాగా పోతోంది. కొన్ని రోజుల క్రితమే కాలువ గండిపడగా అధికారులు నాసిరకం పనులు చేసి చేతులు దులుపుకున్నారు. మళ్లీ అదే స్థానంలో గండిపడటంతో అధికారుల నిర్లక్ష్యం కనబడుతోందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తమకు న్యాయం కావాలని కోరుతున్నారు.